హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఛానల్లో మా మార్కాపురంలో నా దగ్గర కొనుక్కున్న 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. So don't miss this video, ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ దాకా చూడండి. ఇవన్నీ 4-5 ఇయర్స్ నుంచి నా దగ్గర కొన్నారు. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి బిజినెస్ 5 ఇయర్స్ అవుతుంది. ఆఫ్టర్ 3 ఇయర్స్ నేను డైరెక్ట్గా డీలర్గానే జాయిన్ అయ్యానండి. ఫస్ట్ రీసెల్లర్గా ఉంటాను, తర్వాత డీలర్గా జాయిన్ అయ్యాను. వీళ్ళు నేను చెప్పినట్టు విని నా దగ్గరే అన్నీ కొన్నారు. చాలా సేఫ్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ఒక్కసారి ఐటమ్స్ అయితే చూసేద్దాం. ఎప్పుడైనా సరే 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అన్నీ చక్కగా మనం గోల్డ్ షాప్లో వచ్చే ఇలాంటి కవర్స్లో పెట్టాలి. కింద ఒక కవరు, పైన ఒక కవరు, మిడిల్లో మన జ్యువెలరీ అనేది ఉంచాలి. అలాగే ఐరన్ షెల్ఫ్స్లో ఎప్పుడు పెట్టకూడదు. చెక్క షెల్ఫ్స్లో పెడితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఐటమ్స్ ఎప్పటికీ ఏమీ కావు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు. కొంతమంది కాటన్లో పెట్టి సేవ్ చేస్తారు, కొంతమంది ఇలా దీంట్లో పెట్టి సేవ్ చేస్తారు, కొంతమంది ఇలా జ్యువెలరీ బాక్స్లో పెట్టి సేవ్ చేస్తారండి. ఏమీ కావు, చాలా చాలా బాగుంటాయి. మనం బయట నుంచి రాగానే కంపల్సరీగా స్వెట్నెస్ అనేది రిమూవ్ చేసి బయట ఆరబెట్టి పెడితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను మినీ నెక్లెస్ చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, గుత్తి పూసలు వస్తాయి. ఇది కొని దాదాపు 6 ఇయర్స్ అవుతుందండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. నా దగ్గరే బుక్ చేసుకున్నారు, చాలా చాలా బాగుంటుంది. అప్పుడు ఇవి ఫ్యాషన్ అండి. ఒక్కటి ఇలా మనం మెళ్ళో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారా, డ్రెస్ అయినా ఎంత గుడ్ లుక్ వస్తుందో. డ్రెస్ అయినా సరే చాలా బాగుంటుంది మనకి. ఈ జ్యువెలరీ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో. ఒక్కటి వేసుకుంటే చాలండి, అంత నీట్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కటి నేనైతే చూపించనండి, చాలా ప్రతి ఒక్కటైతే చూపించాలంటే కష్టం, వీడియో అనేది మీకే లేట్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కటైతే నేను చూపించను. చక్కగా మీకు అన్నీ ఓపెన్ చేసి నీట్గా చక్కగా చూపిస్తాను. ఎవరికైనా రీసెల్లర్స్ జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే రీసెల్లింగ్ కూడా రీసెల్లర్స్ అయినా జాయిన్ అవ్వండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా, ఎవరైనా హెల్పర్ ఉంటే చక్కగా ఫాస్ట్గా చూపించడానికి ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి రామ్ పరివార్ అండి. ఇది కూడా కొని 5 ఇయర్స్ అవుతుంది. కొంచెం కూడా కలర్ అనేది పోలేదు. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్. మనకి ఇక్కడ థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాడు, చైన్ కావాలంటే చైన్ ఇస్తాడు, యాజ్ your wish అండి. చాలా చాలా బాగుంటుంది ఐటమ్. రామ్ పరివార్ సెట్ ఎప్పటికీ ever green trending model set. ఇంక ఇది వచ్చేసి లోటస్ అండి, చాలా బాగుంటుంది. ఇది కోడ్లో ఉంది, నాన్ కోడ్లో ఉంది, ఎస్ఎస్జిలో ఉంది, నాన్ కోడ్లో కూడా ఉంది. ఇది వచ్చేసి ఎస్ఎస్జి సెట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, ఆసమ్గా ఉంటుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్, చాలా చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, పేరప్.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి గుత్తి పూసలండి. ఈ గుత్తి పూసలు కూడా మనకి ఎవర్ గ్రీన్ సెట్టే, చాలా చాలా బాగుంటుంది. గుత్తి పూసల దండ కూడా ఎవర్ గ్రీన్ సెట్ అనమాట. గుత్తి పూసలు మనం ఒకటి పెట్టుకున్నామంటే చాలు, గుత్తి పూసలు చాలా చాలా బాగుంటుంది. చూపిస్తాను ఈ గుత్తి పూసలు, దానికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి నా గుత్తి పూసలు, ఇవి గుత్తి పూసల దండ చాలా బాగుంటుంది. ఈ గుత్తి పూసల దండ ఒక్కటి పెట్టుకుంటే ఇలా చాలా ఆసమ్గా ఉంటుంది. ఎందుకంటే నేను గోల్డ్ కలర్ చున్నీ వేసుకున్నా కాబట్టి మీకు క్లియర్గా కనిపించదు. ఏదైనా డార్క్ కలర్ వేసుకుంటే చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. నా చున్నీ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదండి, చాలా ఇదిగా ఉంది, పట్టేస్తుంది నెట్టెడ్ చున్నీ అయ్యేసరికి. సో ఇదిగోండి, ఇదన్నమాట. ఇలా చాలా బాగుంటుంది గుత్తి పూసల దండ. ఒక్కటి పెట్టుకుంటే బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దానికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అనమాట, పేరప్ ఇయర్ రింగ్స్. ఇవి కొని మినిమం నా దగ్గర అందరూ 5 ఇయర్స్ 6 ఇయర్స్ అవుతుందండి. క్వాలిటీ కొంచెం కూడా పాడైపోలేదు, చాలా చాలా బాగుంటుంది. ఒక్క ఇయర్ రింగ్ సెట్ పెట్టుకుంటేనే సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్స్, ఎవ్వరు మిస్ కాకండి. కలెక్షన్ మనకి ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇది కొని కూడా 5 ఇయర్స్ అవుతుంది. చూసారు ఎంత బాగుందో మినీ సెట్. నెక్స్ట్ ఇది వచ్చేసి కంటా స్టైల్ సెట్, ప్రజెంట్ ఎవర్ గ్రీన్, ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తున్న సెట్. నేనే ఒక 4-5 సెట్స్ అమ్మానండి నేనే. ఇవి ఇంకా ఎక్కువే అని ఉంటా, మేబీ ఓపెనింగ్ వీడియో కూడా గ్రూప్లో నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. దీనికి పేరప్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి దీనికి పేరప్ ఇయర్ రింగ్స్ ఇవి చాలా చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్. నెక్స్ట్ ఇది వచ్చేసి కంట నెక్లెస్, ఒక్కటి పెట్టుకుంటేనే ఎంత బాగుందో చూడండి. ఒక్కటి పెట్టుకుంటేనే నెక్కు సరిపోతుంది. దానికి పేరప్ ఇయర్ రింగ్స్, దానికి పేర్ ఇయర్ రింగ్స్ చాలా చాలా బాగుంటాయి. ఎవరు కలెక్షన్ మిస్ అవ్వద్దు, ఐటమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి one more beautiful mini necklace set.
చాలా చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తాయి పక్కాగా. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ ఎప్పుడైనా సరే మనం బయట నుంచి వచ్చినాక అదంతా మనం ఆ స్వెట్నెస్ అంతా క్లీన్ చేసేసి చక్కగా టవల్తో తుడిచేసి బయట ఆరబెట్టేసి 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ సేఫ్ చేస్తే ఎప్పటికీ ఏమీ కావండి. చాలా బాగుంటాయి సెట్స్ అనేది, సూపర్బ్గా ఉంటాయి, చాలా ఆసమ్గా కూడా ఉంటాయి సెట్స్. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇంకా సెట్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ నా దగ్గర కొన్నవేనండి, చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే. లాంగ్ హారం చూసారు ఎంత బాగుందో. ఇది కొని కూడా 5 ఇయర్స్ అవుతుంది. అప్పట్లో లాంగ్ హారం బాగా ఫ్యాషన్, ఇప్పుడు షార్ట్ వచ్చేసినాయి అంతా. అప్పట్లో లాంగ్ హారం చాలా ఫ్యాషన్ అండి. చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే. ఇది వచ్చేసి కాసుల పేరు, ఇది కూడా ఎవర్ గ్రీనే. మనకి శ్రావణ మాసం వాటికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. శ్రావణ మాసం పెళ్ళిళ్ళకి, ఆషాఢ మాసం, దసరాకి, నవరాత్రులకి, సంక్రాంతికి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కాసుల పేరు సెట్ చాలా చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ సెట్ అండి. కాసుల పేరు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ రింగ్ అండి. ఈ రింగ్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ రేటు, కాస్ట్ కూడా చాలా తక్కువ. రింగ్ కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మినీ నెక్లెస్, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మినీ నెక్లెస్ సూపర్గా ఉంటుంది, ఆసమ్గా ఉంటుంది ఈ మినీ నెక్లెస్. నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ హారం. ఇవన్నీ కొని నియర్లీ 5-6 ఇయర్స్ అవుతుందండి. చాలా చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్. ఈ కొని 5-6 ఇయర్స్ అవుతుంది, చాలా బాగుంటాయి. కాకపోతే రేటే కొంచెం తేడా ఉంటుంది కానీ అప్పటి రేట్లు ఇప్పుడు ఉండవు, 5-6 ఇయర్స్ బ్యాక్ కాబట్టి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7989119443. ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ లాంగ్ హారం, చాలా చాలా బాగుంటాయి. ఓకే అండి, ఇంకొక ear rings, beautiful ear rings, చాలా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా సూపర్గా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్. సూపర్ ఇయర్ రింగ్స్ అండి, చాలా సూపర్గా ఆసమ్గా ఉంటాయి.
నెక్స్ట్ ఇచ్చేసి ఇవి బుట్టలు. బుట్టలు క్వాలిటీ సూపర్ ఎక్సలెంట్. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7989119443. దానికి మెసేజ్ చేయండి. కొత్తగా రీసెల్లర్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుతానంటే జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో నా గ్రూప్ లింక్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఫోన్ నెంబర్ ఉంటుంది, పర్సనల్గా మెసేజ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా అడగండి. మా దగ్గర వడ్రాణాలు, combo sets, bangles, single bangles, plain వంకీస్, ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ మనకి ఇక్కడ జస్ట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. దానికి ఇయర్ రింగ్స్ పేరప్ ఇస్తాడు. అది నెక్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ఇయర్ రింగ్స్ ఉంటాయి కాబట్టి అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్కి యూస్ చేసుకోవచ్చు, నెక్కి యూస్ చేసుకోవచ్చు. అది 2 in 1 neck వంకి అనమాట. చాలా చాలా బాగుంటాయి. కాంబో వడ్రానాలు ఉంటాయి. దాంట్లో కాంబోలో మనకి ఏంటంటే కిడ్స్కి, అడల్ట్స్కి, కిడ్స్కి రెండింటికి ఇస్తాడు. మనకి జస్ట్ ఫ్రంట్ వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది, బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ వస్తుంది. అలాంటి వడ్రానాలు ఇస్తాడు. చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్. ఇంక ఇవి వచ్చేసి పేనీలు అంటారు కదండి, పేనీలు. ఆ పేనీలు ఇవి మనకి ఇట్లా పెట్టుకుంటారు పేనీలు. చాలా బాగుంటాయి ఈ పేనీలు. ఇప్పుడు చిన్న పెద్ద వేరియేషన్ లేకుండా యూజ్ చేస్తున్నారండి ఈ పేనీలు. ఇప్పుడు పెళ్లి కూతురు మదర్స్ కూడా యూజ్ చేస్తున్నారు పేనీలు. వాళ్ళు ముడి కట్టుకొని ఇలా జస్ట్గా ఇలా రౌండ్ ముడి కట్టుకొని ఇలా పెట్టేస్తున్నారు పేని. చాలా చాలా బాగుంటాయి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ పేని. ఇది వచ్చేసి రెడ్ కలర్, చాలా బాగుంటుంది పేని. ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా ఐటమ్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి వడ్రాణం అనమాట. హిప్ బెల్ట్, ఇప్పుడు హిప్ బెల్ట్ ఇలా పెడుతున్నారండి, ఫ్యాషన్ మనకి హిప్ బెల్ట్. ఇవన్నీ నా దగ్గర మార్కాపురంలోనే కొనుక్కున్నారండి. ఇవన్నీ వీళ్ళు కొని కూడా 5-6 ఇయర్స్ అవుతుంది. నేను 5-6 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేశాను. బట్ కాకపోతే అప్పుడు రీసెల్లర్గా ఉండేదాన్ని, తర్వాత డిస్ట్రిబ్యూటర్ అయ్యాను. చూసారా వడ్రాణం ఎంత బాగుందో లక్ష్మీదేవిది. ఇప్పుడు మనకి ఇలాంటి వడ్రాణాలు ఫ్యాషన్ కదండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వడ్రాణాలు. వన్ మోర్ బ్యూటిఫుల్ పేని. ఇది రెడ్ గోల్డ్ వైట్ మిక్స్ అయ్యి వస్తుంది పేని, చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ ఐటమ్స్ అయితే సూపర్గా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో నా గ్రూప్ లింక్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే పర్సనల్గా ఫోన్ చేయండి. ఇది ఇంకొక నెక్లెస్ అండి, మినీ నెక్లెస్ కిడ్స్ది, వాళ్ళ పాప కోసం కొనుక్కుంది తను. చాలా బాగుంటుంది.
ఇదైతే ఆరెంజ్ కలర్ మినీ చౌకర్ అండి. ఇలా ఇలా జస్ట్ నెక్ వరకే ఇస్తాడు. దానికి మనకి ఇయర్ రింగ్స్ ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్ ఇలా సెట్ చేసుకోవడమే, చాలా బాగుంటాయి. చూసారా, ఒక్క ఇయర్ రింగ్ పెట్టుకోగానే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తే పక్కాగా. ఇవి వచ్చేసి బ్లాక్ నల్ల పూసలు బ్యాంగిల్స్, వైట్ మనకి బ్లాక్ నల్ల పూసలు బ్యాంగిల్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్ ఆర్ 10 డేస్లో వచ్చేస్తాయి పక్కాగా. ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. ఇది వచ్చేసి టిక్కా, ఇది కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి పిన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7989119443. దీనికి మెసేజ్ చేయండి. ఆర్డర్ బుక్ చేస్తే 1 వీక్లో వచ్చేస్తే పక్కాగా. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయటం వల్ల డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. నా ఛానల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ Gontla Veda's Choice. Bye.